ఒక శిష్యుడు తన గురువు దగ్గరికి వెళ్ళి, గురువర్య, నాకు జ్ఞానం కావాలి, మీరు వెంటనే బోధించండి, నా మనసు ప్రశ్నలతో నిండిపోయింది, వాటికి సమాధానం చెప్పండి అని అడిగాడు. గురువు చిరునవ్వు నవ్వి, సరే, రేపు ఉదయాన్నే నీకు బోధిస్తాను, కానీ రేపు వచ్చేటప్పుడు ఓ ఖాళీ బిందె, ఇంకాస్త పెద్ద నిండు నీళ్ల బిందె తీసుకురా, వెళ్ళిరా అన్నాడు. రెండవ రోజు శిష్యుడు వచ్చాడు. గురువు ముందు ఓ ఖాళీ బిందె, ఒక పెద్ద నిండు నీళ్ల బిందె పెట్టి, తెచ్చాను గురువుగారు అన్నాడు. గురువు, ఈ పాత్రలో నీరు పోస్తాను, నువ్వు జాగ్రత్తగా గమనించు అన్నాడు. గురువు నీటిని పోస్తుండగా పాత్ర నిండిపోయింది. ఆపై గురువు ఇంకా నీరు పోస్తూనే ఉన్నాడు. నీరు పొంగి పొర్లిపోతుంది. గురువర్యా, ఆపండి, పాత్ర నిండిపోయింది, ఇక దానిలో ఏం పోసినా నిలవదు అన్నాడు. గురువు శాంతంగా చూశాడు. ఇదే నీ స్థితి. నీ మనసు ఇప్పటికీ నీ సొంత అభిప్రాయాలు, పుస్తక జ్ఞానం, అహంకారంతో నిండిపోయింది. నీ మనసు ఖాళీ కానంత వరకు నా జ్ఞానం నీలో ప్రవహించదు అని అన్నాడు. శిష్యుడి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. గురువర్యా, ఇప్పటి వరకు నన్ను నేను జ్ఞాని అనుకున్నాను, కానీ నిజానికి నా మనసే నిండిన పాత్రలా ఉంది. ఇకపై నేను ఖాళీ పాత్రనవుతాను. మీ మాటలు నాలో ప్రవహించేలా చూసుకుంటాను అన్నాడు. గురువు ప్రేమగా అతని భుజంపై చేయి వేసన్నాడు, ఖాళీ కావడం నేర్చుకో, అప్పుడు సత్యం నీలో ప్రవహిస్తుంది. నిజమైన జ్ఞానం అనేది ఇచ్చేది కాదు, స్వీకరించేది. మనసు అహంకారంతో, అభిప్రాయాలతో నిండిపోయి ఉంటే జ్ఞానం అందదు. ఖాళీ పాత్రలా వినమ్ర హృదయంతో ఉంటేనే నిజమైన బోధ మనలో ప్రవహిస్తుంది. నేర్చుకోవడానికి మొదటి అర్హత నాకు ఏమీ తెలియదు అనే వినయం అని అన్నాడు.